నీ వంటి వారు ఒక్కరును లేరు, నీవే అతి శ్రేష్ఠుడా. దూతగణములు నిత్యము కొలిచే నీవే పరిశుద్ధుడా. నిన్న నేడు మారని.
ప్రభు అయిన యేసుక్రీస్తు అతి శ్రేష్టమైన నామంలో మీకు అందరికీ వందనములు. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ నందు మత్తయి సువార్త 4వ అధ్యాయము 10వ వచనంలో మనం ఈ విధముగా చదువుచున్నాము. యేసు వానితో, సాతానా పొమ్ము, ప్రభు అయిన నీ దేవునికి మ్రొక్కి ఆయనను మాత్రము సేవింపవలెను అని వ్రాయబడి ఉన్నదనెను. ప్రభు అయిన యేసుక్రీస్తు బాప్తిస్మం పొందిన తరువాత అపవాది అనగా శోధకుడు ప్రభు అయిన యేసుక్రీస్తు యొక్క వ్యక్తిత్వమును స్వభావమును పరీక్షించాడు. ఆఖరిగా అతడు ప్రభువును తన కార్యముల విషయంలో కూడా పరీక్షించదలిచాడు. నీవు సాగిలపడి నాకు నమస్కారము చేసిన యెడల వీటినన్నిటినీ నీకిచ్చెదనని ఆయనతో చెప్పాడు. దీనిపై ప్రభు అతని గద్దించి, సాతానా పొమ్ము, ప్రభు అయిన నీ దేవునికి మ్రొక్కి ఆయనను మాత్రము సేవింపవలెను అని వ్రాయబడి ఉన్నదనెను. దేవుడు పరిశుద్ధుడు, నీతిమంతుడు, న్యాయవంతుడు. అందువలన ఆయన పాపి అయిన మనుష్యుని ఆరాధనను మరియు భక్తిని స్వీకరించడు. మనిషిని పాప దాసత్వము నుండి విడిపించడానికే ప్రభు అయిన యేసుక్రీస్తు ఈ లోకంలో శరీరధారి అయి మన పాప భారమును తనపై వేసుకొని శిలువలో బలి అయ్యాడు. మృతులలో నుండి మూడవ దినమున తిరిగి లేచాడు. పరలోకములో ప్రవేశించాడు. ఎవరైతే ఆయన యందు, ఆయన ద్వారా చేయబడిన కార్యముల యందు విశ్వాసముంచుదురో వారు పాప క్షమాపణ పొంది దేవుని సన్నిధిని ప్రవేశించవచ్చు. దేవుడు ఆ వ్యక్తి యొక్క ఆరాధనను, భక్తిని స్వీకరిస్తాడు. దేవుడు ఒక్కడు మాత్రమే ఆరాధనకు యోగ్యుడు. మీరు కూడా ప్రభు అయిన యేసుక్రీస్తునందు విశ్వాసము ద్వారా పాప క్షమాపణ పొంది దేవునికి నిజమైన ఆరాధికులుగా మారాలన్నదే మీ ఎడల మేము దేవునికి చేయు ప్రార్థనయై ఉన్నది.